Everyone, welcome to our channel. ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాము. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా కాకరకాయలని సన్నగా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. అప్పుడు మనకి చేదు అనేది ఉండదు. ఇక్కడ చూడండి, 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ని కూడా వేసుకున్నాం కదా, అలాగే కరివేపాకును కూడా వేసేసుకున్నాను. మంచిగా ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా పసుపుని యాడ్ చేస్తున్నాను. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. సాల్ట్ మనం ఇక్కడ ఆనియన్స్ తొందరగా ఫ్రై కావడానికి కొద్దిగా వేసాను. ఆనియన్స్ అయితే మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లిపాయలు, కారము, ధనియాలు ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఫ్రెష్గా అప్పటిదప్పుడు కారం, వెల్లుల్లి, ధనియాలు వేసి పేస్ట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ స్టోర్ చేసుకున్నది వేస్తున్నానండి. ఎలా స్టోర్ చేసుకుంటానంటే ఇప్పుడు కారము, వెల్లుల్లి, ధనియాలు వేసి గ్రైండ్ చేసేసి కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి పోపు పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు చక్కగా ఉంటుంది. ఫ్లేవర్ టేస్ట్ ఏం చేంజ్ కాకుండా ఉంటుంది. ఇలా కాకరకాయ ఫ్రై చేసుకున్నప్పుడల్లా వేసేసి మేము చేసేసుకుంటాను. చూసారు కదా, ఆనియన్స్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కాకరకాయల్ని కూడా వేయాలండి. వేసేసి మళ్ళీ ఒకసారి కింద నుండి పై వరకు అంతా కలిసేలా కలుపుకోవాలి. కాకరకాయలు కూడా మనకి ఆయిల్లో ఫ్రై కావాలి, అప్పుడే మనకి చేదు ఫ్లేవర్ అనేది ఉండదు. కాకరకాయలు చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. వెల్లుల్లి, కారం, ధనియాలు వేసి గ్రైండ్ చేసుకొని ఆయిల్లో వేసి కొద్దిగా పోపు పెట్టేసుకొని ఎండుమిర్చి వేసుకొని మీరు కూడా అట్లా స్టోర్ చేసుకోవాలంటే అలా చేసి పెట్టుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అప్పుడు మనం స్టోర్ చేసుకున్నవాలి అని అనుకున్నప్పుడు అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
అప్పుడు మనము కావాలనుకున్నప్పుడు వేడి వేడి అన్నంలో వైట్ రైస్లో కూడా వేసేసుకొని తినేసేయచ్చు. సూపర్గా ఉంటుంది అలా తిన్నా కానీ. రెండు విధాలుగా మనకైతే యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ కొద్దిగా అయితే కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇంకొద్దిసేపు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కాకరకాయల్ని. కొంచెం బిజీగా ఉండేవాళ్ళు, వర్కింగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇలా మంచిగా పేస్ట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కాకరకాయ ఫ్రై ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఏం లేదండి, వెల్లుల్లి, కారము, ధనియాలు, కొద్దిగా సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేసేసి కొద్దిగా ఆయిల్లో ఎండుమిర్చి వేసి పోపు పెట్టేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా కాకరకాయ ఫ్రై చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది. అలాగే వేడివేడిగా వైట్ రైస్లో వేసుకొని తినడానికి కూడా యూజ్ అవుతుంది. చూసారు కదా, కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేసేసి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసేసి వెల్లుల్లి కారం కూడా ఆయిల్లో ఫ్రై కావాలండి. అప్పుడే పచ్చివాసన పోయి కాకరకాయలకి మనం వెల్లుల్లి కారం అనేది మంచిగా పట్టుకుంటుంది కాకరకాయ ముక్కలకి. అప్పుడు ఇంకా కొద్దిసేపు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై అయితే చేసుకోవాలి. కింద అడుగంటనివ్వకుండా దగ్గరుండి అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసేసుకొని తింటే అసలు అదిరిపోతుంది. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎంతో టేస్టీగా ఈజీగా చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఇలా చేసుకోవచ్చండి. తక్కువ ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. మనం డీప్ ఫ్రై చేయకుండా ఇలా తక్కువ ఆయిల్ వేసి కాకరకాయని ఇలా చక్కగా ఫ్రై చేస్తూ సూపర్ యమ్మీగా కాకరకాయ ఫ్రైని అయితే చేసేసుకోవచ్చు. ఫ్రై అయిన తర్వాత పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కాకరకాయలు ఇంకో కొద్దిసేపు ఫ్రై కావాలండి. ఎక్కువ ఫ్రై అవుతేనే బాగుంటుంది. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరుండి కలుపుతూ మనం అడుగు అంటనివ్వకుండా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి కాకరకాయల్ని. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు.
అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే కాకరకాయ అయితే ఫ్రై కావాలండి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర చల్లేసుకొని ఒక 1 మినిట్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే డీప్ ఫ్రై అవసరం లేకుండా, చేదు లేకుండా ఎమ్మి కాకరకాయ ఫ్రై మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నా రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వేడి అన్నంలో వేసేసుకొని తింటే అదిరిపోతుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching.